Audio Jungle. Audio Jungle.
దారండి thirty four B twenty two. So ఈ దారి వచ్చేసి ఈ ఎనభై ఆరు సెంట్లు ఇప్పుడు వాళ్ళు ఆక్రమించుకుని ఇప్పటికే డైక్లాట్లో శ్మశానం డొంక ఉంటుంది, ఇప్పటికే డైక్లాట్లో శ్మశానం డొంక ఉంటుంది. దీన్ని ఇప్పుడు లేఅవుట్ వేసి బ్యాంక్ వెనక దీన్ని లేఅవుట్ వేసుకొని అమ్ముకున్నది ఎవరు? ఈ రోజు కూడా అది రిజిస్ట్రేషన్ జరగకుండా నానా ఇబ్బందులకు గురి చేస్తున్నది ఎవరు? ఇప్పటికీ మీరు ఈ ఈ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఎన్నిసార్లు ఆర్డీఓని ఎంఆర్ఓని కలిసి ఈ క్లాసిఫికేషన్ మార్చమంటే ఈ క్లాసిఫికేషన్ మార్చడానికి వీలు పడుతూ డైక్లాట్లో ఏది ఉందో అదే కానీ ఇది పొందుపరచాలని చెప్పి కూడా ఈ రోజు కూడా దీని మీద తిరుగుతూ ఉన్నారు. మరి మేము ఏం చేయలేదు, మాకు ఆక్రమణలే తెలీదు, మేము చేద్దాం నిజాయితీ మళ్ళీ కుటుంబం అని చెప్తున్నారు కదా. మరి దీని ఒక్కసారి మీద దీని ఒక్కటే నేను చాలా ఉన్నాయి. ఇంకా ఈ రోజు కేవలం మీరైతే ఏదైతే శ్మశానం డొంకన ఆక్రమించుకున్నారో దాని మీద మాత్రమే ప్రెస్ మీట్ పెడుతున్నాం. ఆ ప్రెస్ మీట్కి సంబంధించిన కాగితాలు ఆల్రెడీ తహసీల్దార్ గారికి, కలెక్టర్, జాయింట్ కలెక్టర్ మొత్తం ప్రతి ఒక్కరు కూడా రిజిస్టర్ పోస్ట్ తక్కువ నుంచి వెళ్ళిపోయింది. నిన్నటి కూడా చేరిపోయినాయి వాళ్ళకి. కాకపోతే మా దగ్గర చాలా మెటీరియల్ ఉంది కాబట్టి ఇప్పుడేదో మేము ఏదో చెప్పుకున్నట్టు ఏదో శాసనసభ్యుల గారి గురించి మేమేం మాట్లాడినట్టు తప్పులు వచ్చి రకరకాలుగా మాట్లాడుతున్నారు జనాలు. అవి కాదు. ఎందుకు ఆయన ఏదో రెడ్ బుక్ చూపిస్తాడంట, మేడం గారు వచ్చిన తర్వాతే నేనే స్వయంగా లెటర్ రాస్తా. రాజుపాలెంలో జరుగుతున్నటువంటి కలెక్షన్ గురించి అయితేనేమి, ఏ ఆటైనా రాజుపాలెంలో అందుబాటులో ఉంటుంది, ఏ కా మత్తు పదార్థాలు ఏమైనా రాజుపాలెంలో ఉంటాయి, బంగా మొదలుకొని ప్రతి ఒక్కటి రాజుపాలెం అందుబాటులో ఉంటుంది. గతంలో ఉన్నటువంటి రాజుపాలెంకి ఇప్పుడు రాజుపాలెం తేడా. రాజుపాలెం బస్టాండ్లో పోయి ప్రతి వర్తకులను కానీ, వ్యాపారస్తులను కానీ, బ్రోకర్ ఆఫీసులను కానీ ప్రతి ఒక్కరిని ఎవరిని అడిగినా ఏమి జరుగుతుంది ఈరోజు రాజుపాలెం మొత్తం క్షుణ్ణంగా చెప్తారు ప్రతి ఒక్కరు కూడా. సో ఇవన్నీ ఆలోచించుకొని మరి రాబో రోజుల్లో నేను కూడా రేపు ఇరవై ఎనిమిదో తేదీ సిద్ధం అవుతుందా, దాని మీద ప్రతి ఒక్కరు డిపెండ్ కానీ. అంతేగాని చలపతిరావు బ్యాంకు కట్టాడు, చలపతిరావు ప్రహరీ కట్టాడు, చలపతిరావు ఆస్తులు ప్రహరీ కట్టుకోకుండా ఏం చేస్తారు నాయన? మేమేం ఏం చెప్పడం లేదే, మేమేమి చే ఒక ఆయన నేను చెప్పినట్టు సర్వే నెంబర్ ఆ సర్వే నెంబర్ నాకు తెలియదు అది ఇది అని చెప్పాడు. ఆయన మళ్ళీ తిప్పి మళ్ళీ చదువుకున్నాడు, మళ్ళీ తిప్పి మళ్ళీ ఆయనే మళ్ళీ సర్వే నెంబర్ సరి చేసుకున్నాడు. ఎవరు? మందిపాటి ప్రవీణ్ రెడ్డి గారు. మేము ఏం చెప్పిండాయా, నీ పొలం మీరు మీరు ఇప్పుడు అమ్మదలిసిన పొలం తొంభై ఎనిమిది లక్షల రూపాయలు ఉంది నాయన, దాని తొమ్మిది లక్షలు వాళ్ళు లెటర్ పెట్టినారు. వాస్తవంగా ఇది పంచాయతీకి ఇబ్బంది కలిగిన విషయం, పంచాయతీకి ఆదాయాన్ని మీరు కొలగొడుతున్నారు, దీనికి క్రమబద్ధీకరణ చేసి ఏదైతే ఉన్న విలువను ఉన్నట్టు రాయమని కలెక్టర్ గారికి జిల్లా రిజిస్ట్రార్కి రాసింది. దానికి సమాధానం ఏంది? చలపతిరావే దీన్ని తొంభై ఎనిమిది లక్షలు చేశారు అన్నారు. దీనికి సమాధానం చలపతిరావు ఈరోజు మార్కెట్ విలువ అయితేనేమి ఇక్కడ నుండి సబ్ రిజిస్ట్రారు జిల్లా రిజిస్ట్రార్ ఆఫీసులో తొంభై ఎనిమిది లక్షలు చేసే పరిస్థితి చలపతిరావుకు ఉందని నేను మీకు అందరికీ మనవి చేస్తూ ఉన్నాను.
మూడోది ఇంకో ఆయన వచ్చినాడు. ఆయన ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాడో అర్థం కావటం. ఒక ఆయన అయితే ఈ యొక్క సర్వే నెంబర్ మూడు వందల నలభై తొమ్మిదిలో పూర్వం పోకుందమ్మా, ఇది వచ్చేసి రోడ్డు పూర్వంపోకు, పంచాయతీకి మనకు ఎస్డబ్ల్యూసి మన షెడ్ లేదు, చెత్త నుండి సంపద సంబంధించిన పెద్ద పంచాయతీ, పదివేల జనాభా ఉండేటువంటి పంచాయతీ, ఎనిమిది మండలాల కూడలైనటువంటి ఈ యొక్క రాజుపాలెంలో ఈ గవర్నమెంట్ స్థలాన్ని ఇటు పంచాయతీకి హ్యాండ్ ఓవర్ చేయండి, తద్వారా పంచాయతీకి అభివృద్ధి చెందిన విధంగా చెప్పి కలెక్టర్కి నోటీస్ నోటిఫికేషన్. దానికి ఏం చెప్పినాడు ఇంకొక ఆయన ఇంకొక ఆయన కూర్చొని పాట కచ్చెలు కదా, ఒక్కో పాటకు ఒక్కొక్కరు పాడినట్టు నిన్న ఇంకో ఆయన కూర్చున్నాడు. ఆయన కూర్చొని అద్దాలు సరి చేసుకొని ఇది ఫిబ్రవరిలో జరిగింది ఈ రిజిస్ట్రేషను, చలపతి గారు అప్పుడు వచ్చి వాళ్ళ ప్రభుత్వం జరిగిందని. రిజిస్టర్ ఆఫీస్లో నాకు తెలియదు ఎక్కడ రిజిస్ట్రేషన్ జరుగుతున్నది. ఏదైతే కట్టడాలు స్టార్ట్ చేశారో కట్నాలు తీసుకొని కట్టడాలకి కట్నం వరకట్నంలా కట్టడం తీసుకొని కట్టడానికి స్టార్ట్ చేసేసి అక్కడి నుంచి పంచాయతీ ఆఫీస్కి వచ్చేసి కరెంటు కనెక్షన్లు ఇవ్వండి, అప్రూవల్ ఇవ్వండి అడిగింది మీరు కాబట్టి నేను బయట పెట్టా. నేను బయట పెట్టాయా ఈ యొక్క కన్స్ట్రక్షన్ ఆపండి, ఇది ప్రభుత్వాన్ని హ్యాండ్ ఓవర్ చేసి భయపెట్టింది నేను, బయట పెట్టింది నేను. ఈ మూడు.